సంగారెడ్డి పట్టణంలోని ఇరవై ఎనిమిదవ వార్డు చాణక్యపురి కాలనీలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి మరియు టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి సహకారంతో ఇరవై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ ఉమామహేశ్వరి ఆధ్వర్యంలో నలభై లక్షల వ్యయంతో కూడిన బీటీ రోడ్డును కాలనీ వాసులతో కలిసి ప్రారంభించిన మున్సిపల్ చైర్మన్ బొంగుల విజయలక్ష్మి రవి. కాలనీ వాసులు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డికి, టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డికి, మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి, కౌన్సిలర్ ఉమా మహేశ్వరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జార్జ్, కున సంతోష్, ప్రదీప్, కిరణ్ గౌడ్, మహేష్, శ్రీకాంత్ గౌడ్ మరియు కాలనీ పెద్దలు పాల్గొన్నారు.
అన్న, కొద్దిగా వెనకకు స్టెప్ భయ్యా.
కొంచెం
అన్న, ఇంకెనక.
సంతనా
లేదు, నీది.
అన్నా సంతనా.
ఓకే అన్న.
ఆ తర్వాత కొబ్బరి కొబ్బరి కొట్టినా కదా.
ఒక్కసారి ఇక్కడ చూడు.
అటు ఎడ్జు కొట్టు, లేకపోతే ఇటు పెట్టినాకు అందరు ప్యాంట్ల మీద పడుతుంది, కుంకుమ పడుతుంది అది. ఏ సార్ రండి, ఏ రండి సార్ దా. పిలుస్తలే పంచాయతీ కాదు. ఏ సంతు.
అన్న, సార్ ఇక్కడ చూడు.
సంతు.
ఇక్కడ ఇక్కడ అన్న, ఇట్లా ఇట్లా నువ్వు ఇట్లా వెనక నుంచి వెనక నుంచి అన్న ఒక.
ఈరోజు వార్డ్ నంబర్ ఇరవై ఎనిమిది చాణక్యపురి కాలనీలో పీసీబీ ఫండ్ ద్వారా నలభై లక్షల రూపాయలు మన ప్రియతమ నాయకుడు జగ్గారెడ్డి గారు మరియు బొంగుల విజయలక్ష్మి చైర్మన్ గారి ఆధ్వర్యంలో కాలనీకి కేటాయించడం జరిగింది. వారికి కాలనీ వారి అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ట్వంటీ ఎయిట్ వార్డు చాణక్యపురిలో మరి బీటీ రోడ్డు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. పీసీపీ ఫండ్ నుంచి నలభై లక్షలతో ఈరోజు ఇక్కడ రోడ్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మరి దీనికి నాకు వచ్చినటువంటి వార్డు కౌన్సిలర్ ఉమామహేశ్వరి గారు, అదేవిధంగా వార్డు కౌన్సిలర్ సంతు, మరి కౌన్సిలర్ ప్రదీప్, మరి ఇక్కడ ఉన్నటువంటి వార్డు సభ్యులందరికీ, మరి కిరణ్కి, అందరికీ కూడా, ప్రెస్ మీడియా వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కాలనీ వెలిసినప్పటి నుంచి చాలా చా ఎన్నో ఏళ్ళ నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి ఈ రోడ్డు మరి ఈరోజు వేసుకోవడం జరిగింది. మరి అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి కాలనీలో చాలా ఇబ్బందులు ఉండేది. అంచెలంచెలుగా కొంచెం రోడ్లు అన్నీ కూడా అయినాయి. ఇంకా కొంచెం వర్క్ ఉంది, అది కూడా త్వరలోనే చేసి మరి మా ప్రియతమ నాయకుడు జగ్గారెడ్డి అన్నగారి సహకారంతో మరి ఈ కాలనీ అంతా కూడా డెవలప్మెంట్ చేసే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
మరి ఈరోజు ఇరవై ఎనిమిదో వార్డులో సుమారు నలభై లక్షల రూపాయలతో ఈ బీటీ రోడ్డు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కాలనీ వాసులు గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ రోడ్డు లేక చాలా ఇబ్బందులు పడ్డ సందర్భాలను చూసాము. వీళ్ళందరూ కూడా గతంలో జగ్గారెడ్డి గారి దగ్గరకు వచ్చి ఏదైనా కానీ ఈ రోడ్డు ఒకటి శాంక్షన్ కావాలని అడిగిన వెంటనే కలెక్టర్ గారితో, కమిషనర్ గారితో మాట్లాడి ఈ రోడ్డు శాంక్షన్ చేయించడం జరిగింది. ముందుగా మా మున్సిపల్ చైర్పర్సన్ గారు మరియు మా ఈ కాలనీ పెద్దలందరూ అందరము జగ్గారెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ ఈ కాలనీలో రోడ్డు చాలా అధ్వానమైన పరిస్థితి, మోకాళ్ళ లోతు నీళ్లు ఉంటుండే. ఈరోజు చాలా బాగా బీటీ రోడ్డు వేసుకోవడం జరిగింది. మరి ఈ ఇక్కడికి పిలిచి ఈ అవకాశం ఇచ్చిన కాలనీ ప్రజలకు, మన చైర్పర్సన్ గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.